రాజులు అవుతారు. కానీ ఇదేంటి, పుట్టుకతోనే రాజుగా పుట్టేశాడు. హేరోదుకి ఛాన్స్ ఇస్తే అతను కూడా చంపేద్దాం అనుకున్నాడు. చూడ్డానికి కూడా వెళ్ళలేదు. ఈరోజు దర్శిస్తావా? ఆ యేసుని హృదయంలో చేర్చుకుని ఆయన నువ్వు దర్శిస్తావా? రెండవ వ్యక్తి కూడా అతను కూడా విడిచిపెట్టేశాడు. మూడవది, దేవుని యొక్క వాక్యంలో చూస్తే చూడండి, పరిశుద్ధ గ్రంథమైనటువంటి యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయం 10వ వచనము 11వ వచనాన్ని దేవుని వాక్యాన్ని దయచేసి మనం చదువుకుందాం.
ఆయన లోకములో ఉండెను,
ఆయన లోకములో ఉండెను,
లోకమాయన మూలకముగా కలిగెను,
లోకము ఆయన మూలములో కలిగెను, కానీ
కానీ లోకమాయనను తెలుసుకొనలేదు.
లోకం తెలుసుకోవట్లేదండి. ఈ రోజున తెలుసుకుంటావా? యేసుని గురించి తెలుసుకుంటావా? లోకములో ఆయన ఉండెను, లోకము ఆయనను తెలుసుకోలేదు. తర్వాత ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
అయ్యో, స్వకీయుల దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా అన్నారట, ఆ యేసు ప్రభు ఏంటోలే మాకెందుకులే అనుకుని వాళ్ళు కూడా అంగీకరించారు. ఈ రోజున యేసుని ఎద్దుకు వస్తుండగా యేసుని అంగీకరిస్తావా? యేసు మాటలు వింటున్నావు నీవు. నీ జీవితంలో యేసుని అంగీకరిస్తే నీ జీవితము ధన్యమవుతుంది, నీ బ్రతుకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. నీ జీవితంలో ఎంత దైనందికమైనటువంటి జీవితమైనా నీ జీవితమును దేవుడు ఆస్వాదించి నిన్ను దీవించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఈ రోజున నీవు దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. అవకాశాలు పోగొట్టుకోవద్దు. అవకాశం మళ్ళా వస్తాదో రాదో నీ జీవితానికి. వాక్యం చెప్తుండగా వాక్యం విని యేసుని అంగీకరించే అవకాశం వస్తుందో లేదో నాకు తెలియదు. అయితే కొంతమందికి అవకాశం వచ్చింది. అవకాశం రాగానే వెంటనే యేసు ప్రభుని చేర్చుకుంది, మరియా చేర్చుకుంది. అంత మాత్రమే కాకుండా గొర్రెల కాపర్లకి యేసుని గురించి ఆ దేవుని దూత వచ్చి చెప్తుంది. ఆకాశము నుండి దేవుని దూత వచ్చింది. ఆ యొక్క శిష్యులు భయపడుతున్నారు, ఆ గొర్రెల కాపర్లు భయపడుతున్నారు. వెంటనే ఇదిగో దేవుడు యేసు ప్రభు లోకరక్షకుడు పుడుతున్నాడని చెప్పగానే వెంటనే వాళ్ళు వెళ్ళి ఆ యేసుని చూడడానికి బయలుదేరారు. గొర్రెలు ఉన్నాయి, పని ఉంది, వారి యొక్క వారి ఉద్యోగము అదే, అది విడిచిపెట్టి ముందు మేము యేసును చూడాలి, ఆయన రక్షకుడు పుడుతున్నాడు, ఆయన చూడాలి. ఎందుకు వాళ్ళకి అంత ఆశ? ఒక భక్తుడు ఇలా చెప్తాడు దీని గురించినటువంటి ఒక చిన్న సంధి. ప్రతి ఒక్క కాపరి, ఈ గొర్రెల కాపర్లంట, గొర్రెల కాపర్లు ఆ దేవాలయములో బలి ఇవ్వాలంటే దేవాలయములో బలి ఇచ్చే గొర్రెలు పెంచుతారట. దానికి జబ్బు ఉండకూడదు, మచ్చ ఉండకూడదు, ఏ విధమైన డాగ్ ఉండకూడదు. కాబట్టి శ్రేష్టమైనటువంటి ఆ బలి అర్పించడానికి ఆ గొర్రెల కాపర్లు శ్రేష్టమైన గొర్రెలు పెంచుతూ పెంచుతూ ఉంటుంటే ఆ కాపర్లకి వర్తమానం ఏంటంటే, ఇక బలులు అర్పించనక్కరలేదు, ఇక బలులు అర్పించక్కర్లేదు, ఇక గొర్రెలు మేపక్కర్లేదు. ఈ శ్రేష్టమైన గొర్రె, ఒక గొర్రె ఉంది, అదే లోక పాపములు మోసుకుని పోవచ్చున దేవుని గొర్రె పిల్ల అయిన ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన లోక రక్షకుడు. ఆయన మన పాపాల కొరకు బలి పశువుగా ఆయన సిలువలో రక్తము కారుస్తున్నాడు. హల్లెలూయా. ఆ యేసు ప్రభువే గొర్రె పిల్ల. ఆయనే పుడుతున్నాడు, ఆయన పుడుతున్నాడు, ఆయన పుడుతున్నాడు. రండిరా, పోదాం, చూద్దాం, పూజిద్దాం, ఆరాధిద్దాం. అది వాళ్ళ యాంగ్జైటీ, వాళ్ళకున్నటువంటి ఆసక్తి అది. యేసుని చూడాలి. ఆ గొర్రె పిల్ల అంట, అది గొర్రె పిల్ల అంట. ఏంటి ఆ గొర్రె పిల్ల? అది మానవ అవతారంలో వచ్చిన గొర్రె పిల్ల. అది రక్తము చిందిస్తే లోక పాపములన్నీ క్షమించబడుతున్నాయి. చూడ్డానికి వెళ్ళారు, అందుకు వెళ్ళారు, అందుకు వెళ్ళారు. యేసుని చూశారు, వారు సాగిలపడ్డారు. తర్వాత ఆయన పూజించి
ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి
అది జ్ఞానుల దగ్గరికి వెళ్ళిపోతున్నాం. వాళ్ళు తర్వాత జ్ఞానులు వచ్చేసారు. జ్ఞానులు వచ్చారు. కొంత దేశాలు నడిచి ఆ ఒంటెల మీద ప్రయాణం చేసి వచ్చి వచ్చి ఆఖరికి వారు అనుకున్నారు, ఈ యెరూషలేముకి వచ్చాం కదా, రాజు రాజవంశంలో పుడతాడు కాబట్టి మనం ఇప్పుడు రాజుగారి దగ్గరికి వెళ్దామని. రాజుగారు అండి, ఎవరైనా పుట్టారా? ఇదేంట్రా బాబు పుట్టారని అడుగుతున్నారు. అరే శాస్త్రులారా, పరిసయ్యులారా రండి, గ్రంథాలు తెరిచి చదవండి అన్నారు. అప్పుడు వాళ్ళు గ్రంథాలు తెరిచి వాళ్ళు చదువుతుంటుంటే ఆ గ్రంథంలో ఏమని రాయబడుతుంది అంటే, ఇదిగో లోకరక్షకుడు ఒక ఆయన పుడుతున్నాడు అని తెలిసింది. చూడండి, మత్తయి రాసినటువంటి సువార్త 2వ అధ్యాయము 4వ వచనములో, కాబట్టి రాజు ప్రధాన యాజకులను, ధర్మశాస్త్ర శాస్త్రులను అందరినీ సమకూర్చి, అదిగోండి క్రీస్తు ఎక్కడా పుట్టినని వారిని అడిగాను.
కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలను శాస్త్రులను అందరిని సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టును వారిని అడిగాను, పుట్టునని వారిని అడిగాను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే
అందుకు వారు అదిగో శాస్త్రులకి తెలిసిపోయింది, గ్రంథాలు చదివేశారు, అందరికీ తెలిసింది. కానీ చూసిన వాళ్ళు ఎవరు? ఈరోజు మనం చూసాం. ఏం చూసాం? అబ్బా, క్రిస్మస్ పండగ ఎంత బాగా జరిగింది, పిల్లలు డ్యాన్స్ ఎంత బాగా వేశాడు, పలానా మనవడు లేడు, మనవడు మనవడు అబ్బా ఏమైనా వేశాడండి, కరెక్టే. కానీ అన్నీ చూసాం. అక్కడ వచ్చి ఒక ఆయన ప్రసంగం చేశారు, యేసుని చూసావా? యేసుని చేర్చుకున్నావా? నీ జీవితం యేసు వలె మారిందా? యేసు వలె నీ ప్రవర్తన ఉందా? యేసు వలె నడుస్తున్నావా? యేసులాగా మాట్లాడుతున్నావా? యేసులాగా నీ జీవితము జీవిస్తున్నావా అని అడిగాడండి. అలాంటి యేసు లాంటి జీవితం నాకు కావాలి. యేసులాగా నేను ఉండాలి, యేసులాగా నేను బ్రతకాలి. ఈ రాత్రి ఆ తీర్మానం నువ్వు చేసుకుంటే, ఆ తీర్మానం చేసుకుంటే, యేసు వలె నీవు ఉంటే, యేసు ఒక రోజున ఆకాశం మేఘాల మీద వెళ్ళిపోయిన యేసయ్య తిరిగి రాబోతున్నాడు. ఆయన నిన్ను ఆయన రాజ్యములో నిన్ను చేర్చుకోవడానికి పరలోకములో యుగాయుగములు ప్రభుతో ఉంటావా? విడువబడితే నరకము, అగ్ని, అగ్ని అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు. భయంకరమైనటువంటి ఆ దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది. దేవుని ఉగ్రత ఎలా ఉంటుంది? ఆ దినమున ఎలా ఉంటుంది దేవుని ఉగ్రత? పిల్ల జాడ తల్లికి లేక, తల్లి జాడ పిల్లకు లేక, దేవుని ఉగ్రత దినమందు తల్లి జాడ పిల్లకు లేక, పిల్ల జాడ తల్లికి లేక, చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథులై అరచే రోజు, చెట్టుకొకరు పుట్టకొక్కరై అనాథులై అరచే రోజు, ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు లేడు. అదే ఆ రోజు యేసయ్య ఉగ్రత రోజు, ఏడేళ్ల శ్రమల రోజు, పాపులంతా ఏడ్చే రోజు, ఆ రోజు ఓ మనిషి యోచించవా, నీ బ్రతుకు ఎలాగున్నదు? ఓ మనిషి నీ బ్రతుకు ఎలాగున్నదో? బలము చూచి దగా పడకుమా, బలము చూచి భంగ పడకుమా, ధనము చూచి దగా పడకుమా, బలము చూచి భంగ పడకుమా. ఆ రోజు శ్రమను తప్పించే నాదుడు లేడు. ఆ రోజు శ్రమ నుండి తప్పించే నాదుడు, తప్పించే నాదుడు, తప్పించే నాదుడు, తప్పించే నాదుడు యేసు ప్రభువే. అందుకే పరలోకాన్ని విడిచిపెట్టి నిన్ను తప్పించడానికి, నీ మరణం నుండి తప్పించడానికి, నీ శాపం నుండి తప్పించడానికి, నీ ఉగ్రత నుండి తప్పించడానికి, నరకం నుండి తప్పించడానికి ఆయన భూలోకానికి దిగి వచ్చిన దేవుడు. ఈ రాత్రి ఆ యేసుని నీవు అంగీకరిస్తే, యేసుని నీవు అంగీకరిస్తే, ఆ యేసు ప్రభు నాకు కావాలి, నా బ్రతుకు, నా జీవితం ఆస్వాదించబడాలి. నా తల్లి నాకు చెప్పింది, యేసు ప్రభు దేవుడు ఆయన రక్షకుడు, నీ పాపాలు మన పాపాలు క్షమించబడతాయి. నువ్వు చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు దేవుణ్ణి అడిగాను, ప్రభు ఈ బిడ్డను బతికించు, నువ్వు చనిపోతున్నావు, తల నుండి కాళ్ళ వరకు కూడా మసూస్గా కొండలు వచ్చేసినాయి, నువ్వు చనిపోతున్నావు, నిన్ను వేప చెట్టు కింద మా నులక మంచం మీద పండుకోబెట్టా, ఇక నువ్వు బతకవు. ఇంట్లో ఉన్న అన్నయ్యలు అక్కలు అందరూ చూస్తున్నారు, అరే ఏడుస్తున్నారు వాళ్ళు, అయ్యో మా తమ్ముడు చనిపోతున్నాడని. అప్పుడు ఆ రాత్రి మీ ఇద్దరం ప్రార్థన చేసాం, అమ్మ నాన్న ఇద్దరు ప్రార్థన చేశారు. ఇద్దరు ఉద్యోగస్తులు, వాళ్ళు పాస్టర్లు కాదు, వాళ్ళు దేవుని సేవకులు కాదు, ఉద్యోగస్తులు, టీచరు, నాన్నగారు గవర్నమెంట్ హాస్పిటల్ కంపౌండర్. వాళ్ళిద్దరు ప్రార్థన చేస్తే నేను సేవకిస్తానని చెప్పాను. దేవుడు నిన్ను బతికించాడు. నీ పేరు సన్నీ, కానీ ఇప్పుడు నుండి సన్నీ బాబు కాదు, నీ పేరు భగవాన్ దాస్. నీ పేరు భగవాన్ దాస్, భగవంతుడికి దాసుడిగా నీవు ఉండు అని నా తల్లి నాకు బోధించింది. ఈ రాత్రి తల్లి, నీ బిడ్డల్ని సేవకిస్తావా? నీ బిడ్డలు పరిశుద్ధమైన సేవకిస్తావా? ఎక్కడో ఖమ్మం జిల్లాలో, ఎక్కడో ఖమ్మంలో నాగలవంచ కదా, కరెక్టే కదా, నాగలవంచ అనేటువంటి ఊరిలో ఉన్నటువంటి పాస్టర్ నిక్సన్ గారు, ఆయన్ని దేవుడు మీ ప్రాంతానికి తెప్పించాడు. ఎక్కడ ఖమ్మం జిల్లా, ఎక్కడ నాగలవంచ, ఎక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి జరుగుమల్లి మండలంలో ఉన్న నర్సింగోల్లోకి రావడం ఏంటి? నీ కొరకు దైవజనుడిని దేవుడు సిద్ధపరిచాడు. ఒక దైవజనుడు నీ కొరకు వచ్చి ఇక్కడ సేవ చేస్తుండగా ఆయనకు తోడ్పడు, ఆయన్ని ప్రోత్సహించు, ఆయన బలపరచు, ఆయన కొరకు ప్రార్థించండి. నేను ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి కారణం ఎవరో తెలుసా? నా సంఘము, నా తల్లిదండ్రులు, నా సంఘము, నా భార్య. ప్రార్థన, ప్రార్థన. నేను ఇక్కడ బయలుదేరాను, అక్కడ ప్రార్థన చేస్తారు. ఈ రాత్రి ఇక్కడ ఉంటున్నాను, వాళ్ళు తెల్లవారుజామునే ప్రార్థన చేస్తారు. 5 గంటల నుంచి 6 గంటల వరకు మా సేవకుడు ఎక్కడికో వెళ్తున్నాడు, అక్కడికెల్లా మా సేవకుడిని వాడుకో ప్రభువా అని తల్లులారా, మీరు ప్రార్థన చేస్తేనే మేము సేవ చేసేది. మీరు ప్రార్థన చేస్తేనే మనం సేవ చేసేది. కాబట్టి దైవజనుడి కొరకు, వారి కుటుంబం కొరకు మీరు ప్రార్థించండి. ఆ కుమార్తె చక్కగా ఆ పిల్లలకి మంచి డ్యాన్స్ నేర్పించింది, మంచి సండే స్కూల్ నేర్పిస్తుంది. పిల్లల్ని మార్గంలో నడిపించండి. ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆ మరియా యోసేపులు ఆ బిడ్డని ఎత్తుకొని ఇప్పుడు ఎక్కడికి వచ్చారంటే యెరూషలేములో ఉన్న దేవాలయం దగ్గరికి వచ్చి ఆ దేవాలయం దగ్గర తీసుకొచ్చారు. అక్కడ సిమియోను అనేటువంటి భక్తుడు, నాథా నీ మాట చెప్పున నన్ను పోనీ అయ్యా, నన్ను పోనీ అయ్యా. ఆ సిమియోను భక్తుడు ఆ బాలుడని యేసును చూసే వరకు చనిపోవడని ఉంది. అతడు నీతిమంతుడు, భక్తిపరుడు. ఆయన చూసి అంటున్నాడు, నాథా ఇప్పుడు నీ దాసుని పోనీ. ఎవరు అతడు అంటే ప్రజలందరికీ రక్షకుడు. ఆయన ఆ చీకటిలో ఉన్న వారికి వెలుగు ఇచ్చేవాడు, ఇశ్రాయేలీలకు దేవుని మహిమ అయి ఉన్నాడని ఆయన ప్రవచించి ఆ శిష్యుని గురించి దేవాలయమునకు తీసుకువచ్చారు. దేవాలయానికి వట్టి చేతులతో తీసుకురాలేదు. పేదవాళ్ళైతే 2 గువ్వలు తీసుకొస్తారు, కొంచెం ఉన్నవాళ్ళైతే ఒక గొర్రెను తీసుకుని వచ్చి అక్కడ బలిగా అర్పిస్తారు, కానుకలు ఇస్తారు. ఆ జ్ఞానులు కూడా వచ్చి వారి పెట్టెలు విప్పి వారి కానుక ఇచ్చారు. పెట్టెలు విప్పి, ఇప్పుడు మీరేం పెట్టెలు ఇప్పద్దు, పెట్టెలు ఇప్పొద్దు దయచేసి. మీరు ఇప్పవలసింది ఏంటి తెలుసా? హృదయం. నీ హృదయము తెరువు. ఒక్క 2 ఆత్మలైనా తీసుకురండి చర్చికి. మీ కానుక కంటే కూడా ఇద్దరిని ప్రభువుని గురించి చెప్పి, యేసు ప్రభు ఇంత గొప్ప దేవుడు, ఇంత రక్షకుడు, మన పాప శాపములు పోతాయి, మన దరిద్రత పోయి ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఒక ఇద్దరికి చెప్పి ఒక్కొక్కరు ఒక ఇద్దరు తెచ్చారంటే ఈ ఖాళీ స్థలం కూడా నిండిపోతుంది. వచ్చే సంవత్సరంకెల్లా అద్భుతమైనటువంటి ఆ అభివృద్ధి ఆశీర్వాదము ఉంటుంది. మీరు నిత్యము కూడా మీ సేవకుల కొరకు ప్రార్థన చేయాలి. ఈ రాత్రి ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో మందిరానికి రండి, మందిరానికి మీ పిల్లల్ని తీసుకురండి, మందిరానికి నీవు నీ కుటుంబంతో రా, వచ్చి దేవుని ఎదుట సాగిలపడి ప్రభుని స్తుతించు. మందిరమునకు రండి, దేవుని ఆలయముకు రండి. అయ్యా మా కష్టమండి, పని ఉందండి అంటారు. నాకు తెలుసు, ఈ దినాల్లో పచ్చాకు పని వస్తుంది. మేము జరుగుమల్లి ఏనా జరుగుమల్లిలో చింతలపాలెం నుండి మేము కాలువ దాటి అటు వెళ్ళాము. ఏదది?
నందనవనం.
నందనవనం వెళ్ళాము. రాత్రి పూట నందనవనం వెళ్ళి నడిచి వెళ్ళాము. డొక్కా డానియల్ గారు, యేసురత్నం గారు, మేమందరం నడిచి అవతలకి వెళ్ళి అక్కడ వీధి దీపంలో, గుడి కట్టలేదు అప్పటికి రూబేనయ్య గారు, అక్కడ గుడి కట్టలేదు, ఒక వీధి దీపంలో వాక్యం చెప్పి ప్రసంగం చేసి అక్కడి నుంచి మళ్ళా నడిచి మేము వచ్చేటప్పటికెల్లా రాత్రి 12 అయ్యింది. పచ్చాకు పనులు జరుగుతున్నాయి, చలికాలం. ఆ పచ్చాకు పనులకి వచ్చి, అయ్యా పాస్టర్లు వచ్చారంటారా, అలా అన్నం తినలేదంటారా అంటే ఒక ఇంట్లోంచి టిఫిన్ తీసుకొచ్చి ఇచ్చారు. మా ఆరుగురికి ఒక్క ముద్ద మాత్రమే ఆ సద్దన్నం ఇచ్చారు. ఆ సద్దన్నం వేసుకుని తిన్నాము, ఆ సద్దన్నం తిని ఉన్నాము. అంతలోకి ఇంకొక అమ్మ, అరే పాస్టర్లు వచ్చారంట, వాళ్ళకి అన్నం లేదంట. ఇంకొక సద్దన్నం వచ్చింది, ఇంకొక సద్దన్నం తెచ్చారు, ఇంకో తెచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ముద్ద తిని ఆ రాత్రి పడుకున్నాం. అక్కడ మేనేజర్ ఐజియా, అప్పుడు మేము అక్కడే పడుకున్నాం. ఆ రాత్రి అలా పడుకున్నాము. నడిచి వెళ్ళి నడిచి వచ్చామేమో, ప్రసంగం చేసినప్పుడు అరిశానేమో. ఇప్పుడైతే మైకులు ఉన్నాయి, ఇలాగుంటే బ్రహ్మాండంగా ఉండి. అసలు ఆ రోజుల్లో ఈ కేక్ ఏంటి, ఇంకా అద్భుతమైన కేకగా ఉండేది. కానీ దేవుడు ఆ దినాల్లో మాకు ఉన్నా లేకపోయినా ఈ ప్రాంత సేవ కొరకు రూబెనయ్య గారు, యాకోబు నాయన గారు, నీ భక్తులు, దేవుని సేవకులు కష్టపడి పరిచర్య చేసి ఈ ప్రాంతంలో చర్చెస్ కట్టి ఇక్కడ సేవకులు వచ్చి దైవ సేవ జరగాలి ఇక్కడ అన్నారు. ఈ రాత్రి నీ హృదయం తెరిస్తే చాలు, దేవుడు పరలోకము సంతోషించబడతారు. తల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేయబోతున్నాం. తల వంచుదాం. ఈ రాత్రి యాక్సెప్ట్ చేస్తావా? యేసుని అంగీకరిస్తావా? ప్రభుని అంగీకరించి మారు మనసు పొంది నీ పాపం ఒప్పుకుంటావా? కళ్ళు మూసుకుంటున్నారా? తల వంచుతారా? ఇక మాట్లాడకూడదు. ఒక్క నిమిషమే మీరు మాట్లాడకండి, ఒక్క నిమిషమే. నేను ముగిసి నీకు ఇస్తున్నాను. దేవా, నా హృదయంలో ఉన్న, దేవా, నాలో ఉన్న అర్రోత జీవితం తీవ్రమైన పరిశుద్ధమైన జీవితం నాకు పెట్టు, పరిశుద్ధుడిగా ప్రభు రాజ్యంలో ఉన్న పరమ తండ్రి, ఈ రాత్రి నీ వాక్యం ద్వారా మీరు మాట్లాడారు.
నీ బిడ్డను దీవించండి, ఈ గ్రామమును ఆశీర్వదించండి. ఇక్కడ సేవ చేసిన పాస్టర్ నిక్సన్ గారు, వారి భార్య, పిల్లల కుటుంబాన్ని, ఇక్కడ ఉన్న పెద్దలందరి కొరకు నాయన, అలాగే ఏరియాలో పాస్టర్స్ అందరి కొరకు ప్రార్థిస్తున్నాను. దీవించండి, కృప చూపించండి. ఈ రాత్రి వాక్యం ద్వారా వారి హృదయంలో నాకు యేసు కావాలి, యేసుని అంగీకరిస్తున్నాను వారి జీవితంలో ఒప్పుకొని జీవించి వారిని ఆశీర్వదించి వారిని దిల్ల చేయమని, పాప క్షమాపణ దయచేయమని యేసు ప్రభు నామమున తండ్రి, ఆమేన్, ఆమేన్. మంచిది, మీ అందరికీ వందనాలు. God bless you. Pastor గారికి వందనాలు.